Welcome to CMD News. నా పేరు దివ్య. ఈరోజు ముఖ్యంగా CMD news ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరు కూడా, అంటే చిన్న చిన్న పండగలకే ప్రతి ఒక్కరు కూడా ముందుగా కుటుంబ సమేతంగా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. మరి ఇదే నేపథ్యంలో ఈరోజు నేనైతే ప్రజెంట్ షిరిడి సాయినాథుని మందిరం దగ్గర అయితే ఉన్నాను. ముసునూరు చెరువు పక్కన ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథుని మందిరం దగ్గర అయితే ఉన్నాను. సో ఇక్కడ గురు పౌర్ణమికి పురస్కరించుకొని 3 రోజుల పాటు కూడా ఎంతో ఘనంగా పూజ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇది మూడవ రోజు. ఈరోజు గురువారం. అలాగే గురువారం మామూలుగానే సాయిబాబాకి విశేష పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈ రోజు ముఖ్యంగా గురు పౌర్ణమి కూడా గురువారమే రావడం కూడా ఎంతో విశేషం. ప్రస్తుతం మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. అయితే గత వారం నుంచి కూడా ఇలా పాంప్లెట్స్ అన్ని వేసి అందరికీ పంచడం కూడా జరిగింది. అంటే ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఏమేమి పూజా కార్యక్రమాలు జరుగుతాయి అన్నీ కూడా ఇక్కడ ఉంది. 3 రోజుల నుంచి కూడా పూజలు, అలాగే అభిషేకాలు, అదనంగా జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ పాంప్లెట్స్లో తెలియజేశారు. అలాగే ఇక్కడ మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ బోర్డులోనే ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు ఏమేం చేస్తారో అన్నీ కూడా ఇచ్చున్నారు. అలాగే మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. లోపలికి వెళ్ళి గుడి ఎలా ఉంది, ఏంటి ప్రాంగణం అంతా, అలాగే ఎటువంటి పూజా కార్యక్రమాలు ఈ రోజు ప్రత్యేకంగా చేస్తున్నారు అనేది కూడా స్వామివారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మీకు చూస్తే మీకు ఆల్మోస్ట్ నార్మల్గానే గుడి అంటేనే దేవుడిని దర్శించుకోవడానికి ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. గుడిని దర్శించుకొని గుడిలో ఇక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటే భక్తులందరికీ కూడా ఎంతో మనశ్శాంతి కలుగుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం కూడా దేవుడి విషయంలో. అలాగే రైట్ సైడ్ చూస్తే మనకి ఆల్మోస్ట్ ఎంట్రన్స్ లోనే రైట్ సైడ్ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. క్షేత్ర పాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడండి మీరు, మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది. అయితే ఇది ఎన్నేళ్ల నుంచి ఉంది ఈ గుడి, ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా అడిగి తెలుసుకుందాం. అలాగే రండి, మార్నింగ్ నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఆల్మోస్ట్ పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తులందరూ కూడా వెళ్తున్నారు రిటర్న్లో. అలాగే భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా శామియానా వేసి మొత్తం ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చైర్స్ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తే ఆల్మోస్ట్ డెకరేషన్ అంతా కూడా, అంటే ఈరోజు ప్రత్యేకమైన రోజు, షిరిడి సాయిబాబాకి ప్రత్యేకమైన రోజు కాబట్టి అధిక సంఖ్యలో ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పైన ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు అభిషేక కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అలాగే పైన గుడి ఎలా ఉంది, ఏంటి, అక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, అలాగే దేవుడిని ఎలా అలంకరించినారు ఏంటి అనేది అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే గుడి ఎంట్రన్స్ స్టెప్స్ దగ్గర అయితే ఉన్నాం మనం. అయితే ఎక్కడ చూసినా కూడా ఫస్ట్ ఏ గుడికి వెళ్ళినా కూడా ముందుగా వినాయక స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే పురాణాల నుంచి కూడా వినాయక స్వామిని ముందుగా దర్శించుకున్న తర్వాతే దేవుడు ఆలయంలోకి అయితే ప్రవేశిస్తారు. అలాగే ముందుగా చాలా మంది వరకు రాలేకుండా దేవుని దర్శించుకోవడానికి వీలు లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారి కోసం ఈ వీడియో మొత్తం చూపిస్తున్నాం. సో ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అన్ని దేవుడి ప్రతిమలను అయితే చూపిస్తాను. సో సాధారణంగా మనం ఏ కార్యక్రమాలు చేస్తున్నా కూడా ముందుగా గణపతిని పూజించిన తర్వాతే ప్రతి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. మరి ఇదే నేపథ్యంలో ఇక్కడైతే గణపతిని ఏర్పాటు చేసి అయితే ప్రతిష్ఠించి అయితే ఉన్నారు. మరి ఎంట్రన్స్ లో రైట్ సైడ్ చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ విగ్రహ ప్రతిష్టను కూడా నేను చూపిస్తాను మీకు. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సందర్శించండి, దేవుడిని దర్శించుకోండి. సో చూసారు కదా, వచ్చిన వెంటనే ఎంట్రన్స్ లోనే అటు వినాయక స్వామి ఇటు సుబ్రహ్మణ్య స్వామిని అయితే ఏర్పాటు చేస్తున్నారు. వీళ్ళకి వచ్చిన వాళ్ళందరూ కూడా మొదటగా భక్తులు ఇక్కడ వీళ్ళిద్దరిని దర్శించుకున్న అనంతరం గుడికి అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి అక్కడ ప్రస్తుతం అభిషేకం జరుగుతుందని అయితే కొంతమంది చెప్పారు కదా. రండి, లోపల స్వామివారికి అభిషేకం అయితే జరుగుతుంది. మీకు లైవ్ లో అభిషేకాన్ని చూపిస్తాను. మీరు కూడా స్వామివారిని సందర్శించినట్లుగానే ఫీల్ కలుగుతుంది మీకు. సో మీరు కూడా స్వామివారిని చూసి తరించండి. లైవ్ లో అభిషేకాన్ని అయితే చూపిస్తాను. చాలా మంది గుడులకి వెళ్ళలేని వాళ్ళు, వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు, ఇంట్లో కుదరక వెళ్ళని వాళ్ళు. సో అలాంటి వాళ్ళు కూడా స్వామివారిని దర్శించుకోండి, మీరు కూడా రండి. చూసారు కదా, మామూలుగానే గురువారం అంటేనే సాయినాథుడికి ఎంతో ప్రత్యేకమైన రోజు, ఇష్టమైన రోజు. మరి ఈ రోజు గురువారం రోజే గురు పౌర్ణమి రావడం కూడా ఒక విశేషం. గురు పౌర్ణమిని పురస్కరించుకొని ప్రతి దగ్గర ప్రతి గుళ్ళో కూడా ఈరోజు పూజా కైంకర్యాలతో మారుమోగిపోతున్నాయి గుళ్ళన్నీ కూడా. మరి ఇదే నేపథ్యంలో ఇక్కడ కూడా అన్ని పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా తరిస్తూ స్వామివారిని తిలకిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఉయ్యాలలో స్వామివారు సేద తీరుతూ ఉన్నారు. ఇక్కడ ఉయ్యాలను అయితే ఏర్పాటు చేసి స్వామివారు ఉన్నారు. మీరు క్లోజప్ లో చూస్తే మీకు అర్థమవుతుంది. సో స్వామివారిని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మామూలుగానే శాంతికి చిహ్నంగా సాయిబాబా అని చెప్పుకుంటూ ఉంటారు, శాంతి స్వరూపాలుగా. అలాగే ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకొని చాలా మంది అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే బోర్డులో ఉంది, ఈరోజు నిరుపేదలకు వస్త్రదానం కూడా ఉంది. మరి ఏ టైం నుంచి ఇవన్నీ ప్రారంభమవుతాయి ఏంటి అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అలాగే ఇక్కడ ఈ గుడి ప్రాంగణం అంతా కూడా అన్ని స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తున్నటువంటి అర్చకులు గారు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ రోజు ప్రత్యేకంగా అంటే గురువారం ప్రతి గురువారం కూడా ఎన్నో పూజా కార్యక్రమాలు సాయిబాబా స్వామికి జరుగుతూ ఉంటాయి. మరి ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు?
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన ముసునూరు మందార్చూరులో వేంచేసినటువంటి శ్రీ సాయి క్షేత్రంలో శ్రీ సాయినాథునకు గత 3 రోజుల నుంచి కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం 5:15 కాకరహారతి, తదుపరి స్వామివారికి 8 గంటల నుండి స్వామివారికి అష్టోత్తర శత కలశాభిషేకం, 108 కలశాలతో స్వయంగా భక్తుల హస్తాలతోటి బాబావారికి అభిషేకం చేసినటువంటి కార్యక్రమం జరిగింది. అదేవిధంగా కింద వేంచేసినటువంటి మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా ఆంజనేయ స్వామికి చందనాలంకారము, తదుపరి స్వామివారికి విశేష ద్రవ్యములతోటి పంచామృత అభిషేకము, విశేష హారతులు, తదుపరి మధ్యాహ్న హారతి, తదుపరి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతాయి. ప్రతి గురువారం కూడా ఈ యొక్క క్షేత్రంలో అన్న సంతర్పణ జరుగుతూ విశేషంగా వెళ్తున్నటువంటి ఈ యొక్క క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు భక్తులు కూడా సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు.
స్వామి, అలాగే ఈ గుడి దాదాపు ఎన్నేళ్ల నుంచి ఉంది? ఇక్కడ ప్రత్యేకంగా ఈ గుడికి సంబంధించి ప్రత్యేకత ఏంటి?
ఈ గుడి 2009లో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అంతకుముందు కూడా ఈ యొక్క ముసునూరు గ్రామంలో ఉన్నటువంటి భక్తులు ప్రతి శనివారం ఎవరొకరి ఇంట్లో భజన పెట్టుకొని ఆ యొక్క దేవుడి యొక్క కృప పొందుతూ ఉండేవాళ్ళు. కాకపోతే ఈ విధంగా ఇంట్లో కాకుండా ఒక స్థలం అంటూ మనకు ఉండాలని చెప్పనేసి ఈ యొక్క స్థలాన్ని ఎంచుకొని ఇక్కడ ఒక దేవాలయం కట్టాలని చెప్పనేసి మనకి కడప నీలకంఠరావుపేటలో ఉన్నటువంటి దర్గా స్వామి అని చెప్పని స్వామివారు బాబా గుడిగా మనకి బాబా గుడి నిర్మించనని చెప్పి ఆ యొక్క బాబా గుడిని మనల్ని నిర్మించి ఈ యొక్క విగ్రహ స్థాపన చేయడం 2009లో విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు గురు పౌర్ణమి పురస్కరించుకొని ఎన్ని రోజుల నుంచి ఈ పూజా కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నారు? ఈ కలశాల యొక్క ప్రాముఖ్యత ఏంటి?
స్వామివారికి గత 3 రోజులుగా మనకి స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం మొదటి రోజు ఓంకార ధ్వజారోహణంతో ఈ యొక్క కార్యక్రమం అనేది మొదలయ్యి నిన్న ఉదయం గోపూజ, తులసి పూజ, అదేవిధంగా బాబావారి విశిష్టమైనటువంటి దుని పూజ చేసుకొని నిన్న సాయంత్రం మహిళలచే సామూహికంగా 1,00,000 తులసి దళార్చన కార్యక్రమము పలకీ సేవ చేసుకున్నాము. ఈ యొక్క 108 కలశాలు ఏంటంటే స్వామివారికి ఉన్నటువంటి నామాలు 108 నామాలు ఉంటాయి. ఒక్కో నామానికి ఒక్కో కలశంగా మనం ఆ యొక్క కలశంలోకి ఆవాహన చేసుకున్న సాయినాథుడికి ఆ యొక్క 108 కలశాలతోటి స్వామివారికి ఆవాహన చేసుకుంటాం. కాబట్టి ఆ యొక్క అష్టోత్తరం 108 నామాలతోటి ఆ 108 దేవతలు అక్కడ ఆవాహన చేసుకొని స్వామివారికి అభిషేకం చేసుకుంటాం.
స్వామి, అలాగే ప్రతి గురువారం ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు అంటున్నారు. అలాగే గురువారం గురువారం కూడా విశేష పూజలు చేస్తుంటారు. మరి ఈ రోజు ప్రత్యేకంగా గురు పౌర్ణమికి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ గురు పౌర్ణమి యొక్క ముఖ్య విశిష్టత ఏంటో కొంచెం భక్తులకు వివరించండి స్వామి.
గురు పౌర్ణమి అనేది మనకి శాస్త్ర ప్రకారం వ్యాసుడు జన్మించినటువంటి రోజుని వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాం అన్నమాట. మన గురు పౌర్ణమి అంటే ఏంటంటే మనకి ఉపదేశాలు చేస్తూ మనిషిని సన్మార్గంలో నడిపించే వ్యక్తి ఎవరైనా ఉంటే వాడిని గురువుగా మనం పూజించుకుంటాం. మనకి ఈ కలియుగంలో సాయినాథుడు జనాలకి, భక్తులకి తమ యొక్క దర్శనాన్ని ఇచ్చి భక్తులకి సమస్త ఆయుర ఆరోగ్యాలు సమర్పిస్తూ వాళ్ళ గీతోపదేశం చేస్తూ అంత సమస్త జీవులందరూ కూడా సమానమే అని చెప్పనేసి జనాలను ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఆయన మన సద్గురువుగా భావించి ఈ యొక్క గురు పౌర్ణమి రోజు మనం ఆయనకు విశేషమైన పూజా కార్యక్రమాలు మనం జరుపుకోవడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం.
ప్రతిసారి అంటే ప్రతి సంవత్సరం కూడా పెట్టినప్పటి నుంచి, ఏర్పాటు చేసినప్పటి నుంచి ఒకే కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారా, లేకపోతే ఇయర్లీ ఇయర్లీ ఏమైనా కార్యక్రమాలు అనేవి మారుతూ ఉన్నాయా?
మనకు మామూలుగా అయితే మా విగ్రహ ప్రతిష్ఠ అయినప్పుడు గురు పౌర్ణమి ఒక్కరోజే చేసేవాళ్ళమి. కానీ గురు పౌర్ణమి ఒక్కరోజుని కాకుండా ఈ యొక్క గురు పౌర్ణమి విశేషంగా చేయాలని చెప్పనేసి 3 రోజుల కార్యక్రమంగా చేయాలని చెప్పనేసి గత ఒక 5 సంవత్సరాలుగా ఈ యొక్క గురు పౌర్ణమిని 3 రోజుల కార్యక్రమంగా విశేషమైనటువంటి కార్యక్రమాలతోటి జరుపుకుంటూ ఉన్నాం గత 5-6 సంవత్సరాల నుంచి.
మరి ఇప్పుడు ఇక్కడ ఈ గుడి ఏ రోజు అంటే ఒక రోజు అంటే ప్రత్యేకంగా గురువారం అనుకుంటుంటాం కదా సాయిబాబాకి, ఆ గురువారం రోజు మాత్రమే ఓపెన్ లో ఉంటుందా? ప్రతిరోజు పూజా కార్యక్రమాలు అన్ని జరుగుతూ ఉంటాయా ఇక్కడ?
లేదు, ఇక్కడ ప్రతిరోజు కూడా బాబా వారికి 4 హారతులు, షిరిడీలో ఏ విధంగా అయితే 4 హారతులు జరుగుతాయో ఉదయం 6 గంటలకి బాబావారికి కాగడ హారతి, తదుపరి 7 గంటలకి బాబావారికి అభిషేకం, తదుపరి మధ్యాహ్నం 12 గంటలకి బాబావారికి మధ్యాహ్న హారతి, అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి బాబావారికి కాగడ హారతి, అదేవిధంగా సాయంత్రం సాయంత్రం 6 గంటలకి ధూపహారతి, అదేవిధంగా రాత్రి 8 గంటలకి బాబా వారికి తేజహారతి. మన షిరిడీలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా మనకి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా గురువారం వల్లే ప్రతి గుడిలో షిరిడీ ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
గురు పౌర్ణమి సందర్భంగా ఓన్లీ పూజా కార్యక్రమాలే నిర్వహిస్తున్నారా, లేకపోతే అన్నదాన కార్యక్రమాలు ఇట్లాంటివి ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారా?
మనకి ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి కూడా నిరుపేదలకు వస్త్రదానం, అదేవిధంగా నిరుపేదలకి 3000 మందికి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ఒక గురు పౌర్ణమి రోజే ఈ యొక్క మన క్షేత్రంలో 3000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం అనేది జరుగుతుంది. ప్రతి గురువారం కూడా 300 నుంచి 400 మంది దాకా అన్నసంతర్పణ కార్యక్రమం కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసి నిర్విఘ్నంగా వాళ్ళకి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ యొక్క అన్న సంతర్పణ అనేది వదలకుండా ప్రతి గురువారం 300 నుంచి 400 మంది దాకా అన్న సంతర్పణ, ఈ యొక్క గురు పౌర్ణమికి సుమారు 3000 మందికి అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ 108 కలశాలతో కూడా ప్రతి సంవత్సరం స్వామివారికి అభిషేకాలు చేస్తారంట. కలశ అనంతరం వాళ్ళు తీసుకెళ్లిన భక్తులు ఏం చేయాలి ఏంటనేది కూడా తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ కలశం అనంతరం, ఈ కలశంతో అభిషేకం అనంతరం ఈ కలశాలని వాళ్ళకే ఇస్తారా? ఒకవేళ తీసుకెళ్తే భక్తులు ఏం చేయాలి ఇంటి దగ్గర ఆ కలశాన్ని?
ఆ కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ, జాకెట్ గుడ్డ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ కొబ్బరికాయ ఏంటంటే మనం ఈ యొక్క దేవతలను ఆవాహన చేసుకుంటున్న కొబ్బరికాయ కాబట్టి వాళ్ళ ఇంటి దోషాలు పోవడానికి వాళ్ళ ఇంటి గడపకు కట్టుకోవడం కానీ, లేదంటే ఒక గురువారం రోజు ఇంట్లో దేవుని పటాల దగ్గర సరే ఆ కొబ్బరికాయని కొట్టి స్వామివారికి నివేదన పెట్టి ఆ యొక్క ప్రసాదం తీసుకున్నా సరే వాళ్ళకి మంచి జరుగుతుంది. లేదు ఇంటికి ఏదైనా నరదిష్టి ఉండి ఏదైనా ఇంటికి ఏదైనా దోషాలు ఉంటే ఆ ఇంటికి కట్టుకున్నా కానీ ఆ యొక్క ఎర్ర జాకెట్ గుడ్డలో ఆ కొబ్బరికాయ పెట్టి ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నా కానీ మంచిదని చెప్పి కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయి.
Okay Swami, thank you. So చూసాం కదా, ఈ బాబా విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పటికీ కూడా ప్రతి సంవత్సరము అనేక పూజా కార్యక్రమాలతోటి ఇక్కడ అంగరంగ వైభవంగా అయితే విశేష పూజల నడుమ స్వామివారిని తిలకింపజేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ భక్త సందోహం ఎక్కువగానే అధికంగానే ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే టైం గడిచే కొద్దీ ఇంకా భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. విశేషంగా మధ్యాహ్నం అయితే అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే 3000 మంది దాకా అన్నదాన కార్యక్రమాలు, అలాగే వస్త్రదానం కూడా ఉందంట ప్రత్యేకంగా ఈ రోజు. అయితే ప్రతి గురువారం ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ షిరిడీలో ఏ విధంగా జరుగుతాయో ఆ విధంగా స్వామివారికి ప్రతిరోజు కూడా హారతులు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక విశేషంగా ఇక్కడికి భక్తులు కూడా ఎంతో అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. ఈ రోజు ప్రస్తుతం ఇంకా ఇక్కడ అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. అలాగే కొంతమంది భక్తులను అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఏ టైంకి వచ్చారు, ఏంటి, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు అనేసి వాళ్ళ మాటల్లో కూడా విందాం. స్వామివారి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఏ విధంగా చెప్తారు అనేది కూడా మనం విందాం. ఇక్కడ బాబా పూజ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు అయితే కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. హాయ్ మేడం, ఏం పేరు మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సుప్రజ ముసునూరు.
ప్రతి సంవత్సరం వస్తుంటారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తుంటాం, ఎప్పుడైనా వారం వారం వస్తుంటాము.
ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతాయి మేడం?
చాలా బాగా ఈ గుడి యాజమాన్యం కానీ అంతా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అందరు భక్తుల సహకారంతో చాలా బాగా గుడిని మెయింటైన్ చేసుకుంటూ బాగుంటుంది.
మీకు ఎలా మేడం ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే కోరికలు తీరడం అలాంటి మీ లైఫ్లో ఏమన్నా జరిగాయా?
మా లైఫ్లో చాలా బాగా అన్నీ బాబా నమ్ముకొని వారం వారం వస్తుంటాము. చాలా బాగా జరుగుతుంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడికి వచ్చినప్పుడు. చుట్టూ ప్రకృతి వాతావరణం కానీ అంతా చాలా బాగా ఉంటుంది.
Okay madam, thank you madam. Hi madam, ఏం పేరు మీ పేరు? ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you అండి. నా పేరు శ్రీవాణి అండి.
మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
మాది ఈ ఊరే అండి, ముసునూరే.
దాదాపు ఎన్నిసార్లు నుంచి ఇక్కడికి వస్తున్నారు? ఇప్పుడు మార్నింగ్ ఏ టైం నుంచి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి? మీరు ఏ టైంకి వచ్చారు?
మేము వచ్చి 10కి వచ్చామండి. వచ్చే లోపలే అభిషేకం స్టార్ట్ అయింది. మేము కూడా కలసానికి 116 కట్టాము. కలసం ఇచ్చారు, అభిషేకం చేసామండి.
మేడం, ప్రత్యేకంగా కలశాలతో ఇక్కడ అభిషేకం ఈరోజు నిర్వహిస్తున్నారు, మరి దాంట్లో మీరు కూడా పాల్గొన్నాం అంటారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంటుందండి. మేము ప్రతి గురు పౌర్ణమికి వీలైనప్పుడల్లా వచ్చి చేయాలని ప్రయత్నిస్తాము. బాబా దయ వల్ల, ఆయన అనుగ్రహం వల్ల ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి చేసుకుంటామండి అభిషేకం. మా స్వహస్తాలతో చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
అవును, అంటే ఎక్కడ కూడా పూజారులు చేస్తూ ఉంటారు మీరు ఏమి ఇచ్చినా, కానీ ఇక్కడ మేము చూసాము లైవ్లో ఎవరైతే భక్తులు ఇచ్చారో వాళ్ళతోటే అన్ని అభిషేకాలు చేపిస్తూ ఉన్నారు. దీన్ని చూస్తే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అవునండి, అంటే గుడి డెవలప్మెంట్ కోసము ఇక్కడ మనము కట్టే 116 అనేవి మనము హుండీలన్నా వేస్తాము, కానీ అదొక ప్రోగ్రామ్గా పెట్టి అట్లా కొన్ని కలసాలు పెట్టి చేయడం అనేది చాలా బాగుంటుంది. అక్కడ మనకిచ్చిన కలసంలో రవిక గుడ్డ, కొబ్బరికాయ ఉంటుంది. అది మనం ఇంటికి తీసుకెళ్ళి ఇంటి ముందు కట్టుకోవడము, దేవుడికి వాడుకోవడం చేస్తాము. బాగుంటుందండి.
Okay madam, thank you madam. ఏం పేరు మేడం మీ పేరు?
మా పేరు శ్రీదేవి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు పూజా కార్యక్రమానికి?
ముసునూరు బాలాజీ నగర్ మాది.
మేడం, మామూలుగా అయితే ఎక్కడైనా పూజారులే చేస్తూ ఉంటారు, ఇక్కడ మాత్రం కలశాలతోటి ఎవరైతే వాళ్ళనే స్వతహస్తాలతో చేపిస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ విధంగా చేపించడం?
మేము 10 సంవత్సరాల నుంచి వస్తాము ఈ బాబా దగ్గరికి. ప్రతి సంవత్సరం నేను కలిసి తీసుకుంటాను. మాకు అనుగ్రహం ఉంటుంది. మా పాపోళ్ళకి జాబులు, మా పాపోళ్ళకి మంచి జాబులు వచ్చినాయి. మేము ఏదనుకుంటే అది జరుగుతుంది. బాబా అనుగ్రహం బాగుంటుంది. మనకు అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఆరోగ్యాలు బాగుంటాయి. ఇక్కడికి వస్తే బాబా దర్శనం. పోయిన సంవత్సరం నాకు గురు పౌర్ణమి అప్పుడు కొంచెం ఆరోగ్యం ఇబ్బందిగా ఉండింది. తర్వాత అనుకున్న బాగా సెట్ అయిపోయింది. మా పాపకి జాబ్ వచ్చింది ఎమ్మటే 2 నెలల కల్లా యుఎస్ ఎల్లుంటే. అన్నీ మంచిగా జరుగుతాయి. బాబా అనుగ్రహం ఎప్పుడూ మన పైనే ఉంటుంది. ఏదనుకుంటే అది జరుగుతుంది బాబా. ప్రతి సంవత్సరం మేము 10-15 సంవత్సరాల నుంచి వస్తుంటాం ఇక్కడికి.
మేడం, అలాగే ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి కదా, మీరు ఏ టైంకి వచ్చారు? ఎప్పటి నుంచి పూజలో మీరు పాల్గొని ఉన్నారు?
మేము ఉదయం 9 కల్లా వచ్చాము. కలిసి మాది తీసుకుంటాం. ప్రతి సంవత్సరం పాల్గొంటాము. రాత్రి లక్ష మల్లెల అర్చన చేయించుకుంటాము వచ్చి. ప్రతి సంవత్సరం వస్తాం మల్లెల అర్చనకు కూడా.
ఆహా, ఓకే
బాగా జరుగుతాయి. పలకీ సేవకు వస్తుంటాం అప్పుడప్పుడు.
ఓకే.
అన్నీ బాగా జరుగుతాయి. బాబా అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది.
మరి మీరు కలసం ఇస్తారు ఇక్కడ అంటున్నారు కదా, కలసం ఇచ్చిన అనంతరం ఆ కలసాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తారు మీరు?
కొబ్బరికాయ మనం ఒక గురువారం బాబాని దర్శించుకొని మన ఇంట్లో కొట్టుకుంటే మంచిది.
ఆ బ్లౌజు మనం కుట్టించుకుంటే బాగా బాబా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది.
Okay madam, thank you madam.
Thank you.
అక్కడ గుడిలో స్వామివారికి జరిగే పూజా కార్యక్రమాల అనంతరం కిందకైతే వచ్చాం. కింద గుడి కింద అయితే చిన్న మందిరాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ చిన్న చిన్న పెళ్ళిళ్ళు, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకునే దానికి ఏర్పాటు అయితే చేస్తున్నారంట. ఏ ఏ కార్యక్రమాలకు వాళ్ళు ఈ గుడిని ఈ కమిటీ నిర్వాహకులు ఇస్తారు అనేది కూడా వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే నేను మీకు ఆ గుడినైతే మందిరాన్ని అయితే చూపిస్తాను, రండి. ఇదే ఇక్కడ చిన్న చిన్న ఈ ఫంక్షన్స్ కూడా అదే పెళ్ళిళ్ళు జరుపుకుంటూ ఉంటారంట. స్వామి వారి గుడి కింద ఇక ఈ మందిరాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే వాళ్ళకి ఎటువంటి పెళ్ళిళ్ళు అయితే ఏంటి, ఫంక్షన్స్ అయితే ఏంటి, దేనికైనా వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఇక్కడ మీరు ఆల్మోస్ట్ చూస్తే మీకు ఈ ప్రాంగణం మొత్తం కూడా అర్థమవుతుంది. చాలా మంది కూడా గుళ్ళలో చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ఆనవాయితీ కావచ్చు, కుటుంబ సభ్యుల సహకారంతో కావచ్చు చేసుకోవాలనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక ఆప్షనే. బయట చూస్తే బయట కూడా కావాల్సినంత ప్రాంగణం ఉంది. చైర్స్ ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు హ్యాపీగా కూర్చోవచ్చు. అలాగే ఎంతమంది వచ్చినా ఇక్కడ పెళ్లి జరిగే టైంలో ఎంతో మంది అంటే ఉన్న ఎవరైతే మన రిలేటివ్స్ అందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా పెళ్లి టైంలో ఇక్కడే పెళ్లి జరిగే ప్రాంగణంలోనే ఉంటారు కదా. వాళ్ళు ఎంతమంది వచ్చినా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఇక్కడ చూస్తే మీకు ఇంత ప్లేస్ అనేది ఉంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. సో ఎవరైనా పెళ్ళిళ్ళు జరుపుకోవాలి, ఇక్కడ స్వామివారి మందిరంలో పెళ్లి జరుపుకోవాలనుకుంటే వీళ్ళ కమిటీ నిర్వాహకులు అయితే ఇవ్వడానికి సిద్ధంగా అయితే ఉన్నారు. కాకపోతే ఏ ఏ కార్యక్రమాలకు ఇస్తారనేది మనకి ఇంకా పూర్తిగా అయితే తెలీదు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ కమిటీ వ్యవస్థాపక సభ్యులైతే మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు గురు పౌర్ణమి పురస్కరించుకొని అన్ని అభిషేక కార్యక్రమాలు అన్ని జరుగుతూ ఉన్నాయి. మరి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఎటువంటి ఏర్పాట్లను ఇక్కడ చేశారు?
ఓం సాయిరామ్. భక్త మహాశయులందరికీ నమస్కారం. మన ముసునూరు సాయి క్షేత్రమునందు ఈ గురు పౌర్ణమి మహోత్సవంలో చాలా దివ్యంగా బాబా ఆశీస్సులతో ఈడ జరుగుతున్నవి. ఈడంతా మనం కమిటీ సభ్యులుగా మేమంతా సేవకులుగా ఈడ వర్క్ చేస్తున్నాం. 3 రోజులు ఓంకార ధ్వజారోహణ 8వ తారీఖు, 9వ తారీఖు గోపూజ, తులసి పూజ, దుని పూజ జరిగినాయి 9వ తారీఖు. ఈరోజు అనగా ముఖ్యము గురు పౌర్ణిమ. ఈరోజు గురు పౌర్ణిమ ఇండియా వైడ్ జరిగేది. ఈరోజు ఇక్కడే కాదు, ఇండియా వైడ్ జరిగేది కాబట్టి గురు పౌర్ణిమ మహోత్సవాలు ఈ సాయి క్షేత్రం నందు కూడా జరుగుతున్నవి. భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యార్థంగా నిర్వహణ చేస్తున్నాం. అందరూ కూడా ఇప్పుడు బాబాకి అభిషేకాలు జరుగుతున్నవి. అభిషేకాలు తన అనంతరం అలంకారం చేసి దర్శనం బాబా గారు ఇస్తారు. భక్తులు కూడా వేచి ఉన్నారు. తర్వాత హారతి అవ్వటం, మంగళ మహా హారతి అవ్వటంతో 12:30కి అన్న సంతర్పణ జరుగుతుంది. అందరూ కూడా భోంచేసుకొని
సార్, ప్రతిసారి గురువారం గురువారం అన్నదానం అలా ఏమైనా జరుగుతుందా, లేకపోతే స్పెషల్గా ఈ కార్యక్రమాలు అప్పుడు మాత్రమే జరుగుతుందా?
ప్రతి గురువారం జరుగుతుంది నాయన. ప్రతి గురువారం 300 మంది 400 మంది దాకా అన్న సందర్భం జరుగుతున్నది. ఎలాంటి బాబా మహిమ ఎలాంటిదంటే మాకు ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా సమపాలలో నడిపిస్తూ మమ్మల్ని ఆయన అడుగుజాడల్లో నడిపిస్తున్నారు. ఓం సాయిరాం.
సార్ అలాగే మీ పర్యవేక్షణలో అలాగే బాబా గారి సంరక్షణలో ఇక్కడ ఎంతో మంది భక్తులకి ఇక్కడికి విచ్చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు కూడా చేసామంటున్నారు. మరి ఇంతమంది భక్తులు ఇక్కడికి రావడం, ఒక విశేష జనంతో ఇక్కడ పూజ కార్యక్రమాలు జరగడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది మీ పర్యవేక్షణలు ఇవన్నీ
జరుగుతుంది నాయన. ఇక్కడ అంతా ప్రాంగణం చాలా విశాలంగా, ఈశాన్యం చెరువు, సిమెంట్ రోడ్డు, ఇలాంటి సౌకర్యార్థంగా భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అంత సౌకర్యార్థంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. తర్వాత అర్హత కలిగిన నిరుపేద వృద్ధులకి, వస్త్రదానం 300 మంది దాకా జరుగుతున్నది. ఇప్పుడు
వస్త్రదానం అంటున్నారు కదా, ఇది ఎలా వీళ్ళకి మాత్రమే ఇవ్వాలి అనేది మీకు ఎలా, మీరు ముందు నుంచి ఏమన్నా ఎస్టిమేషన్ వేశారు కన్నా?
మేము కొన్ని కొన్ని సంఘాలకు పోయి ముసలి వృద్ధులకి అటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఏర్పాటు చేసి వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని వాళ్ళకి స్లిప్పులు ఇచ్చి మేము నోట్బుక్లో ఎంటర్ చేసుకొని క్రమశిక్షణగా ఇస్తాం.
ప్రతిసారి ఇస్తుంటారా?
ఏడ ప్రతి సంవత్సరం ఇస్తున్నామమ్మా, ప్రతి సంవత్సరం ఇస్తాం వస్త్రదానం ఇవన్నీ.
మీరు ఎట్లా ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నారు ఈ గుడి నిర్మించినప్పటి నుంచి? సార్, అలాగే ఇక్కడ స్వామివారి గుడి కింద ఒక చిన్న మందిరం ఉంది, చిన్న చిన్న అదే పెళ్ళిళ్ళకి సంథింగ్ కొన్నిటికి ఇస్తారని అయితే చెప్తున్నారు. ఏ ఏ కార్యక్రమాలకి మందిరాన్ని అనేది మీరు ఇస్తారు సార్?
అమ్మ పుట్టినరోజులకి, వాళ్ళ పాప వాళ్ళ పైట్లు వేసుకునే దానికి, పెళ్ళిళ్ళకి ఇవన్నీ జరుగుతుంది. ఎంతో వసతిగా ఉంటుంది మన సాయి క్షేత్రం. ఎలాంటి అసౌకర్యం లేకుండా 2000 మంది వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా సౌకర్యవర్ధంగా ఉంటుంది. కింద మందిరం చాలా బాగుంటుంది.
అలాగే ఒకవేళ ఈ మందిరాన్ని ఎవరన్నా తీసుకోవాలి వాళ్ళ పెళ్లి నిమిత్తం లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్కి తీసుకోవాలనుకుంటే ఎలా, ఎవరిని కాంటాక్ట్ అయితే ఈ మందిరాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది?
ఏడే ఉంటారమ్మా, ఫోన్ నెంబర్లతో సహా ఏడ బోర్డులు పెట్టున్నాము. ఆ ఒక్క ఫోన్ చేస్తే మేము 5 నిమిషాల్లో ఏడకొచ్చి వాళ్ళకంతా సౌకర్యవర్ధం చేస్తామమ్మా.
ఓకే సార్, దాదాపు ఈ రోజు ఎస్టిమేషన్ ప్రకారం ఎంతమంది భక్తుల వరకు వస్తారని మీరు అనుకున్నారు?
ఇప్పుడు 3000 ఎస్టిమేషన్ వేసుకొని మేము అరేంజ్మెంట్లో ఉన్నాము. 1 గంటకి అంతా భక్తులు కూడా వచ్చేస్తారు. 3000 మంది అమ్మ మేము ఎస్టిమేషన్ వేసి ఉండేది.
దాదాపు గుడి ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉందంటారా సార్?
ఉండాలా, చాలా చాలా ఉంది, చాలా ఉంది. చెప్పిన ఇప్పుడు వాస్తురీత్యా ప్రతి మహనీయులు వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పే మాట ఏంటంటే చాలా దేదీప్యమానంగా ఈ క్షేత్రం వెలుగొందుతుందని చెప్తున్నారు. అదేవిధంగా జరుగుతూ ఉంది ఇప్పుడు దాకా.
Okay sir, thank you sir. So చూసారు కదా, చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ అయితే ఏంటి, మెచ్యూర్ ఫంక్షన్స్, అలాగే పెళ్ళిళ్ళు, ఇవన్నీ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ సహా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పెళ్ళి ఇక్కడ చేసుకోవాలి, మందిరంలో చేసుకోవాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, లేదా ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి మీకు ఈ ప్రాంగణాన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాంగణం అంతా కూడా ఎంతో విశాలంగా ఉంది, ఎంతమంది వచ్చినా ఇక్కడికి రావచ్చు. మరి ఈ రోజు ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే 3000 మంది వరకు కూడా ఆల్రెడీ వాళ్ళు చెప్తే మనం విన్నాం, 3000 మంది వరకు కూడా వస్త్రదానాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది నిరుపేదలకి. అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, అక్కడ వంట చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తే మనకి ఇదిగో వచ్చే భక్తుల సౌకర్యార్థం ఇబ్బందులు లేకుండా ఇక్కడ మజ్జిగనైతే పంపిణీ చేస్తూ ఉన్నారు. చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది, అంటే ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు భక్తుల సౌకర్యార్థం. చాలాసేపు నుంచి పూజలో పాల్గొనే వాళ్ళు ఉంటారు. అంటే దాదాపు ఈ రోజు పొద్దున్న నుంచి కూడా ఉదయం నుంచి పూజా కైంకర్యాలు, పూజా కార్యక్రమాలు ఎన్నో స్వామివారికి నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఎంతో మంది భక్తులు కూడా వస్తున్నారు. వాళ్ళ సౌకర్యార్థం ప్రస్తుతానికైతే మజ్జిగనైతే పంపిణీ చేస్తున్నారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉందని అయితే చెప్తున్నారు. ఇంతవరకు ఎవరైనా ఈ గుడికి రాని వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి దర్శించుకోండి, ఎంతో ప్రశాంతంగా ఉంది. అలాగే కోరిన కోరికలు కూడా ఇక్కడ తీరుతాయని ఒక గట్టి నమ్మకం అది ప్రజల్లో అయితే ఉంది. మీరు ఎవరైనా ఇంతకు ముందు వచ్చి ఈ గుడిని దర్శించుకున్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంతవరకు ఎవరు కానీ దర్శించుకోకపోతే ఖచ్చితంగా ఒక గురువారం రోజు వచ్చి స్వామివారిని దర్శించుకోండి. కెమెరామెన్ సూర్యతోటి దివ్య, CMD news, Musunuru Saibaba క్షేత్రం నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.